శ్రీ గురుభ్యో నమః. కొంతమందికి అనుమానం అండి, ఏంటంటే ఉదయం ఎలాంటి పనులు ఎలాంటివి చూడకూడదు, లేకపోతే ఎలాంటి పనులు చేయకూడదు. సరే, దీనికి సమాధానం చెప్పే ముందు ఎలాంటివి చెయ్యొచ్చో చెప్తే ఎలాంటివి చేయకూడదో మీకు అర్థమవుతుందండి. అంటే అసలు ముందు మనం గమనించాల్సింది ఏంటంటే, ఉదయం అంటే ఎప్పుడు అంటే సూర్యోదయానికి ముందే మనం నిద్ర లేవాలి. అది ముఖ్యంగా నేటి యువత యువకులందరూ గుర్తుపెట్టుకోవాలండి. సూర్యుడు కంటే సూర్యుడు ఉదయం 6, 5:30కు ఎంతో మనకు పంచాంగంలో చెప్తుంటాడు సూర్యోదయం అని, 5:30 6. అందుకని 5ంటికే మనం నిద్ర లేవాలి. ఇది మొదటి లక్షణం అండి, సూర్యోదయ ఉదయం నిద్ర లేవడం. సరేనండి, లేచిన తర్వాత మనం ఏం చూడాలి? ఏం చూడాలంటే పూర్వకాలంలో అయితే వీటిలో దేవుళ్ళ ఫోటోలు ఉండేవండి. ఆ ఫోటో ఏదైనా చూసి దండం పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ఫోటోలు తీసేసారు, ఆధునికంగా వచ్చింది. ఏవో పిచ్చి పిచ్చి సీనరీస్ ఉంటాయి. ఆ సీనరీస్ దండం పెట్టుకుంటే ముందు మనకు భయం వేస్తుంది. అదేదో ఒకటి కాలు ఉంటుంది, చెయ్యి ఉంటుంది, తలకాయ ఉండదు. ఇటువంటి బొమ్మలన్నీ ఉన్నాయి. ఏంటంటే అది ఆధునికమైన చిత్రకళ అండి. ఇటువంటి చిత్రాలు చూసినప్పుడు మనకు భయపడే చిత్రాలు చూడకూడదు, చీపుళ్ళు చేటలు చూడకూడదు. మనం ముఖ్యంగా ఉదయం నిద్ర లేవంగానే మనం ఏమి చూడాలి అన్నట్లయితే మంగళకరమైన వస్తువులు చూడాలని పెద్దలు చెప్పారండి. ఏమిటా మంగళకరమైనవి అన్నట్లయితేనండి, అయ్యా చందన వస్తువులు, మృదంగము, వీణ, బంగారం వస్తువులు. కొంతమంది అలా వీణ అలంకారం కూడా పెట్టుకుంటారండి ఇంట్లో. లేవంగానే ఆ వీణ చూస్తే చాలా మంచిది. పచ్చని చెట్లు, ఇటువంటివన్నీ మంగళకరమైన వస్తువులు చూడాలండి. బంగారం మనకు మెడలో చూడండి చక్కగా ఉంగరం ఏదో ఉంది, ఆ ఉంగరం కొంతమంది దేవుడు ఉంగరం కూడా ఉంటుంది. లేవంగానే ఆ దేవుడు ఉంగరాన్ని దండం పెట్టుకోండి. ఆడవాళ్ళు మీరు గమనించారు లేదంటే నిద్ర లేవంగానే మంగళసూత్రాలు రెండు తీసి కళ్ళకు అద్దుకుంటారండి. రెండు లాభాలు, ఒకటి భర్త ఆయుర్దాయాన్ని కోరుకున్నట్టు లెక్క, రెండోది అది బంగారంతో చేసినవి కాబట్టి అటువంటి మంగళకరమైనటువంటి ఆ సూత్రాలను కళ్ళకు అద్దుకోవటం వలన ఆ రోజంతా వాళ్లకు శుభప్రదంగా ఉంటుంది. మనం పూర్వకాలం చేసే పనులన్నీ చాదస్తంగా కనిపిస్తాయి, కానీ అది శుభప్రదమైన పనులు అవి. మన పెద్దవాళ్ళు చెప్పారు, నిద్ర లేవంగానే మంగళకరమైన వస్తువులు చూడమన్నారు. దాంట్లో బంగారం ఒకటి. ఏమండి, ఇంకా మీకు చెప్పాలన్నట్లయితేనండి, అయ్యా మనకి కరాగ్రం ఇంకా ఏం లేదండి ఇంట్లో, అక్కడే గోడకేమ్మా ఇంట్లో ఫోటోలు లేవంటే నీ చెయ్యి నువ్వు అరచేయి చూసుకోమన్నారండి. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరి, ప్రభాతే కరదర్శనం. పొద్దున్న లేవంగానే అరచేయి చూసుకొని ఈ అరచేయిలో మూడు దేవతలు లక్ష్మి, సరస్వతి, గౌరి ముగ్గురు ఉన్నారని భావించడం భావన ప్రధానం. భావించి నమస్కారం చేసుకో. అలా గనక నమస్కారం చేసుకున్నట్లయితే నీకేమవుతుందంటే నీకు ఆ రోజు అంతా శుభప్రదంగా నడుస్తుంది అని పెద్దవాళ్ళు మనవి చేయటం జరిగింది. కాబట్టి అయ్యా, అన్నిటికంటే ఇంకో ముఖ్యమైన విషయం ఒకటి చెప్తానండి మీకు. పొద్దున్న లేవంగానే తల్లిదండ్రులు జీవించుంటే వాళ్ళ పాదాలకు నమస్కారం చేయండి, చాలా శుభప్రదం మీకు. వాళ్ళు నిద్ర లేకపోయినా సరే ఆ కాళ్లకు, అట్లాగే భార్య ఏమో తన భర్త పాదాలకు నమస్కారం, ఇదే చాలా చేదస్తంగా అనిపిస్తుంది మీకు, కానీ చాలా శుభప్రదం, ఆశీర్వచనకరం. ఆ తల్లిదండ్రులు పోయినారు అనుకోండి, వాళ్ళ ఫోటో కన్నా దండం పెట్టుకోండి, అంతకంటే మంగళకరమైంది ఇంకోటి. తల్లిదండ్రుల కంటే గురువు కంటే దైవం ఇంకెవరున్నారంటే మనకి, వాళ్ళకి నమస్కారం చేయండి. ఇలా చేసినట్లయితే మరి పొద్దున్నే లేవంగానే ఏం చూడాలి అనే దానికి ఈ విధంగా చేస్తే శుభప్రదం అని మనవి చేస్తూ స్వస్తి.